ఏ నచ్చలేదా దానికి?
ముఖ చిత్రం ఏంటి?
ఇంట్లో ఆల్రెడీ ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్.
12 గ్రామ్స్ అంట.
ఎందుకురా?
పరిచయమైన ఆంటీ ఈ ఆంటీ అని చెప్పు.
ఎలా వెళ్ళిపోతుంది చూడు, ఎలా వెళ్ళిపోతుంది చూడు. ఒప్పుకుంటే.
అమ్మయ్య, 12:30కి వెళ్ళాము, ఇప్పుడు 5 అయ్యింది. 5కి వచ్చామన్నమాట. మా ఆయన గారు ఫోన్ పెట్టుకోవడానికి స్టాండ్ అయితే కొనుక్కున్నారండి. చూడండి, మీకు ఎవరికైనా ఇది యూజ్ అవుతుందేమో అని వీడియోలో చూపించాను. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొత్తానికి నా ఛానల్ అయితే monetization అయిపోయిందండి. ఈరోజు అయితే ఈ గుడ్ న్యూస్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నిన్న వీడియోలో సగం వరకే చెప్పాను కదా, అందుకని అనమాట. ఇంకా ఈ రోజు అయితే మా చిన్న పాప షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి పట్టీలు అయితే మారుద్దాం అనుకుంటున్నాను, ఇంకా వెళ్తున్నాము. అదైతే మీకైతే నేను షేర్ చేస్తానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీరు చూసేటప్పుడు హైప్ అని ఆప్షన్ అయితే వస్తుందండి, అది మీరు క్లిక్ చేశారనుకోండి ఇంకొంతమందికి అయితే యూట్యూబ్ అయితే సజెస్ట్ చేస్తుంది. ఓకేనా? పాతవి అయితే ఉన్నాయన్నమాట. ఇదిగో చూడండి, ఇవి తెగిపోయాయి అనమాట. పాపకైతే పట్టీలు మారుద్దాం అనేసి అనుకుంటున్నాము. ఇదిగో అప్పుడు కొనుక్కోవడం కూడా చాలా సన్నంగా ఉన్నవే తీసుకుందండి. ఇంకా దీనికి లింక్ అయితే ఒక దగ్గర అయితే తెగిపోయింది అనమాట, ఇంకా అవ్వట్లేదు. ఇంక ఇవైతే పట్టుకొని వెళ్తున్నాము. ఇంకా పెద్ద పాపది కూడా ఒక దగ్గర అయితే తెగిపోయిందండి. ఇద్దరు పట్టీలు అనమాట. మా పిల్లల పట్టీలు మీరు కానీ చూసారంటే ఏటివి పట్టీలు అని అడుగుతారు. ఇదిగో చూడండి, ఇదైతే మా పెద్ద పాప పట్టీలండి. ఇలాంటివి ఎంచుకుంది. అప్పుడు వీటికి చాలా మేకింగ్ ఛార్జ్ అది పడింది అనమాట. మరి ఇవే కావాలనేసి అన్నారు. ఇంకా ఆడపిల్లలు కాలు పట్టీలు ఉంటేనే బాగుంటుందని చెప్పి ఇంకా వాళ్ళకి ఏవి నచ్చితే అవే వాళ్ళ డాడీ అయితే కొనిమన్నారు. ఇదిగోండి ఇవైతే కొన్నాను. ఇదేమో చిన్న పాప తీసుకుంది, ఇది పెద్ద పాప తీసుకుంది. ఇప్పుడు రెండు పట్టీలు లింక్లు అయితే పోయాయండి. ఇదిగోండి వీటివైతే వీటికున్న బటర్ఫ్లైస్, వీటికున్న కీస్ మొత్తం అన్ని ఊడిపోయండి. ఇదిగోండి ఇలా చిన్న చిన్నవి. వీటిని అయితే ఒకసారి ఇవైతే ఇలా ఉన్నాయి. షాప్కి అయితే బయలుదేరాము. భోజనాలు అవి చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ అయితే అస్సలు షూట్ చేయడానికి అయితే కుదరలేదు. ఎందుకంటే నిన్న 4000 వాచ్ అవర్స్ అయిపోయాయి కదండి. ఇంకా ఈ రోజు అయితే monetization apply చేశాను. మొత్తం అదంతా ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా మనకి ఎర్న్ సింబల్ స్టార్ట్ అవుతుంది కదండి, ఇంకా డాలర్స్ రూపంలో. అలాగా $100 వచ్చిన తర్వాత మనకైతే అమౌంట్ అయితే వస్తుందండి. సక్సెస్ఫుల్గా monetization అయితే అయ్యిందండి. ఏ కాపీరైట్ ఇష్యూస్ కానీ ఏమీ లేవన్నమాట. మొత్తం మీరందరూ నా వీడియోస్ని వాచ్ చేసి మొత్తం అంతా చేయడం వల్ల నేనైతే ఇంత సక్సెస్ అయితే సాధించానని నేనైతే అనుకుంటున్నానండి. మొత్తానికి నేను కూడా డబ్బులు సంపాదిస్తున్నానని నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. నేను నార్మల్గా ముందు స్టార్ట్ చేసేటప్పుడు అయితే మాత్రం డబ్బులు సంపాదించడం అది కాదండి. నేను జస్ట్ టైంపాస్కి స్టార్ట్ చేశాను. ఇంకా మా ఆయన గారు ఫుల్ ఎంకరేజ్ చేశారనమాట. చెయ్యు ఏం పర్లేదు, డబ్బుల కోసం ఏంటి ఏమైనా అంటే వ్యూస్ అవి రాకపోయినా చేసినా అనేవారు అనమాట. ఇంకా మా పిల్లలు కూడానండి. ఇంకా మా పిల్లలు మా ఆయన గారు ఎంకరేజ్మెంట్ వల్లే ఇప్పుడు నేనైతే మాత్రం అన్నీ చేయగలిగాను. ఏదైనా పని అది ఉన్నా చేసినా చెందినా కూడాని నైట్ టైం ఒకవేళ నేను ఎక్కువసేపు తెలిగేసి ఉండి వీడియోస్ ఎడిట్ చేసినా అసలు నన్ను ఏమీ అనేవారు కాదనమాట. ఇంట్లో కూడా సపోర్ట్ అనేది ఉండాలి కదండి. కాకపోతే ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటైతే స్టార్ట్ చేయండి. చేస్తే సక్సెస్ అనేది అయితే కంపల్సరీగా వస్తుంది. నేనైతే చెప్తున్నాను మీకు కంపల్సరీగాని. ఇప్పుడు నా ప్రాసెస్ మొత్తం అంతా అయిపోయిందండి. మొత్తం అప్లై చేయడం అన్నీ అయిపోయి నాకైతే చాలా హ్యాపీగా ఉందండి.
ఇంకా బయలుదేరైతే ఇంటి దగ్గర 12:30 కల్లా బయలుదేరామండి. వి జ్యువెలరీ మార్ట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మేకింగ్ కానీ GST కానీ ఇంకా అసలు వేస్టేజ్ కానీ అసలు ఏమీ ఉండదండి. ఎందుకంటే నేను ఒకసారి వెండి అయితే ఇక్కడ తీసుకున్నాను, ఇంకా అప్పటి నుంచి ఇక్కడే తీసుకుంటున్నాను. ఎందుకంటే బయట షాప్స్తో మీరు ఎప్పుడైనా పోల్చుకోండి, పోల్చుకుంటే మీకే తేడా అనేది అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇంకా నేను చూసి ప్రాఫిట్ ఉందనేసి మీకైతే నేను చెప్తున్నానండి. ఇంక ఇది కొలాబరేషన్ వీడియో కానీ అలాంటిదైతే ఏమీ అనుకోకండి. ఎందుకంటే రామలక్ష్మి కూడా ఒక అర కేజీ వెండి సామాన్ అయితే ఇక్కడే తీసుకుందండి. మొత్తం దేవుడి సామాన్ సెట్ అంతా తీసుకుందనమాట. ఇంకా ఇక్కడ మాకు ఒక ఆవిడైతే సంతోషి అని ఒక ఆవిడైతే పరిచయం కూడా ఉందండి. ఆవిడ రెగ్యులర్గా మాకు ఎప్పటికప్పుడు రేట్లు మోడల్స్ అన్నీ మాకు పెడుతుంది అనమాట. రావంగానే ఫస్ట్ ఆవిడని అడిగానండి నేను. అయితే గోల్డ్ సెక్షన్లోని నల్లపూసలు ఏవో చూపించే దగ్గర ఉందనేసి అన్నారు. ఇంకెవరైతే ఏంటి తర్వాత కలవచ్చు అని చెప్పి ముందైతే ఇదిగోండి పట్టీలు అయితే సెలెక్ట్ చేస్తున్నామండి. ఇంకా సంతోషి అయితే మాత్రం నా సబ్స్క్రైబర్ కూడానండి, నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తుంది అనమాట. మీకు లాస్ట్లో అయితే ఆవిడని చూపిస్తాను, ఎందుకంటే బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆవిడైతే కలిసిందనమాట. ఇప్పుడు పాపకి నార్మల్గా సన్నంగా ఉండేవే కావాలండి. ఇంకా నా పట్టీలు మీకు ఎప్పుడు చూపించలేదు, కానీ మనం మెడలో వేసుకునే నాన్తాడు ఉంటుంది కదండి, ఇంకా ఆ మోడల్ నా పట్టీలు అనమాట. ఇంకా వాటికి ఎక్కడ చిన్న హుక్స్ కానీ ఇంకా మువ్వలు కానీ అలా ఏమీ ఉండవు. ఇంకా అలాంటి పట్టీలు కావాలని నన్ను అడుగుతుంది. అయితే ఈవిడికి చెప్తే మేడం అలాంటి మోడల్ అయితే లేవండి, జస్ట్ ఎక్కడో దగ్గర చిన్న గింజలాగైనా ఉంటుంది కానీ అలా నార్మల్గా రావండి అని అంటుంది. కాకపోతే నేను ఇప్పుడు పెట్టుకునే లాంటి పట్టీల్ని రేపైతే మీకు అది వీడియోలో చూపిస్తానండి. ఇంక ఈరోజు అయితే చూపించడం అవ్వలేదు, నైట్ వరకు వీడియో అయితే తీసాను కానీ రేపు ఒకసారి నా పట్టీలను అయితే మీకు చూపిస్తానండి. అలాంటివి అడుగుతుంది అనమాట. అయితే అలాంటివి అంటే దొరకవమ్మా అంటున్నారు. ఇంకా ఫైనల్గా అక్కడ ఉన్నవి అయితే పాపది సైజులు బట్టే తీసుకోవాలి కదండి. మరీ పెద్ద సైజు తీసుకుంటే లాస్ట్ టైం అలాగే కొంచెం సాగిపోయినట్టు అయిపోయింది అనమాట. అందుకని కొంచెం పైకే తీసుకోమ్మా అని చెప్తున్నాను. మొత్తం తీసుకొని ప్రతీది పెట్టుకొని అయితే చూసుకుంటుందండి. ఇంకా పిల్లలకి ఏది నచ్చితే ఇంకా అదే కొనుక్కుంటే మంచిదన్నమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఫైనల్గా రెండు అయితే సెలెక్ట్ చేసిందండి. ఇదిగోండి నేను పట్టుకున్నది ఒకటి, అలాగే ఇప్పుడు ఇదొకటండి. నాకైతే రెండు బాగానే ఉన్నాయమ్మా, నీకు ఏది నచ్చితే అది తీసుకో అనేసి నేనైతే చెప్తున్నాను. కొంచెం సింపుల్గానే ఉన్నాయి కదండి రెండుని. రెండాటిలో నీకు ఏది నచ్చితే అది తీసుకోమ్మా అన్నాను. నాకైతే ఈ రైట్ సైడ్లో ఉన్నదైతే ఇంకా బాగా సన్నంగా ఉంది కదా అనేసి అన్నాను. ఈ మా పెద్ద పాపకు మాత్రం ఆ రెండాటిల్లోని లెఫ్ట్ సైడ్లో ఉన్నదైతే బాగా నచ్చిందండి. కానీ పెట్టుకుని పాపకి ఏది కావాలో అదే తీసుకోమని నేనైతే చెప్పాను. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఈ మోడల్ నచ్చింది, మీరు ఇది కొన్నారు అని అంటారు కదండి పిల్లలు. ఇంకా అందుకని అనమాట. అయితే ఫైనల్గా తీసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న పట్టీలు అయితే నేను వెయిట్ అయితే వేయించానండి వెళ్ళి. ఇంకా మనవే అమౌంట్స్ అయితే మిగిలిపోతున్నాయి అనమాట. ఇంక ఈరోజు సుశాంత్ అయితే మాతో పాటు వచ్చాడండి. ఆంటీ నేను ఖాళీగానే ఉన్నాను అని ఇంకా మానిటైజేషన్కి అప్లై చేయడానికి కూడా పాపం మార్నింగ్ వచ్చాడు అనమాట. నేను చేస్తాను ఆంటీ, ఆల్రెడీ నేను ఒకసారి చేశాను మానిటైజేషను, కంప్యూటర్లోనే మొత్తం చేసుకోవాలి, నా దగ్గర ల్యాప్టాప్ అయితే ఉంది, నేను పట్టుకొని వస్తానని పాపం తెల్లవారేటప్పటికి 7:30 కల్లా వచ్చేసి, నిన్న అక్కడ కళాభారతిలో ఉన్నప్పుడు మానిటైజేషన్ అయిందని చెప్పాను కదండి. ఇంకా మార్నింగ్ అయ్యేటప్పటికి వచ్చాడు అనమాట. వచ్చి నేను చేసేస్తాను ఆంటీ ప్రాసెస్ అంతా అని మొత్తం చెక్ చేయడము, మానిటైజేషన్కి అప్లై చేయడం అంతా చేసాడండి. ఆల్రెడీ మేము 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది మేము చేసుకున్నాం కదండి. ఇంకా దానివల్ల ఓన్లీ ఒకే ఒక స్టెప్ ఉండడం వల్ల చాలా ఈజీ అయిపోయింది. ఇంకా ఎర్న్ అనేది అయితే స్టార్ట్ అయిపోయిందండి నా వీడియోస్కి. ఇంకా ఎర్న్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మంత్లీ ఎంత వస్తుంది అనేది అయితే నేనైతే చెప్పకూడదు కదండి. ఇంకా అట్ట యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనకు వచ్చే అమౌంట్ని అయితే బయటకైతే చెప్పకూడదంటండి. అంటే ఒక వస్తువు రూపంలోనో లేకపోతే ఏదో ఒక రూపంలోని అంత అమౌంట్ అని చెప్పాలంట. ఇంకా అది ఎలా చెప్పాలి ఏటి, నాకు మంత్లీ ఎంత ఇన్కమ్ వస్తుందో నేను ఒక వీడియో ఏదో ఒకటి చూసిన తర్వాత ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో మీకైతే తప్పకుండా నేను చెప్తానండి. ఇంకా తీసుకోవడం అయితే అయిపోయింది. అయితే వచ్చేస్తూ ఉంటే నాకైతే ఈ గులాబీ పూలు అయితే కనిపించేయండి. ఒక్కొక్కటి 12 గ్రామ్స్ అయితే ఉన్నాయి, ఇంకా 10 గ్రామ్స్ కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ మేకింగ్ కానీ జిఎస్టీ కానీ ఏమీ లేదు కాబట్టి 10.5 గ్రామ్స్ అయితే 11,000 అయితే పడుతుందండి. ఇంకా ఫైనల్గా ఆఫర్ కూడా ఉంది మేడం, మీరు తీసుకుంటానంటే 1000 రూపీస్కి అయితే వస్తాయని చెప్తున్నారు. ఇదిగోండి సంతోషి అంటే ఈవిడేనండి, నా సబ్స్క్రైబర్ అండి. ఫస్ట్ నేను వి జ్యువెలరీ మార్ట్కి వచ్చేటప్పుడు ఈవిడే నాకు పరిచయం అయ్యారనమాట. ఇంకా నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నారంటండి. మీకు ఎంత ఓపికండి బాబు, రోజుకి ఏటేటో వండుతారు, ఎన్ని పనులు చేస్తారు మీరు, ఇంకా ట్రావెలింగ్ వీడియోస్ అవి బాగా పెట్టండి అని చెప్తున్నారండి. రోజు చూస్తారంటండి. ఇంకా అక్కడైతే కాసేపు మాట్లాడాము. ఇదిగోండి ఇక్కడ వి జ్యువెలరీ మార్ట్ దగ్గరికి వచ్చేటప్పటికైతే నేనే వీడియో తీయమని చెప్పాను అనమాట. తమ్నేల్ పెట్టుకోవడానికి బాగుంటుందని అంటే ఫోటో ఇంకా వీడియో అయితే తీసిందండి. ఇంకా బంగారం షాపింగ్ అయిపోయింది కదండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము పాపకైతే పెద్ద పాపకైతే జీన్స్ అయితే కొనడానికి అయితే వెళ్ళాము. ఇంకా కాలేజ్లోని జాయిన్ అయిన తర్వాత యూనిఫామ్ ఉందనుకోండి పర్వాలేదు, కానీ ఇంకా యూనిఫామ్ లేనప్పుడు ఇంకా నాన్ యూనిఫామ్ అయ్యేటప్పుడు మాత్రం ఎన్ని డ్రెస్సులు కొన్నా సాలవండి. ముందైతే లైఫ్ స్టైల్కి అయితే వచ్చామండి, ఇక్కడైతే చూద్దామనేసి. ఇంకా పాపకి ఎక్కువ ఈ లైఫ్ స్టైల్ షాప్లోనే బాగా తనైతే సెలెక్ట్ చేసుకుంటుంది. మోడల్స్ బాగుంటాయి మమ్మీ, కొంచెం కంఫర్టబుల్గా క్లాత్ అది ఉంటుందని చెప్తుందండి.
ఇంకైతే చాలా వరకు అయితే తీసి చూస్తుంది. కానీ పాపకి ఈసారి ఏంటో కానీ సైజులు అయితే కరెక్ట్గా సెట్ అవ్వలేదండి. అంటే ఒకవేళ సెట్ అవ్వకపోయినా సరే తీసుకున్న తర్వాత ఆల్టరేషన్ అయితే చేయించుకుంటుంది. కాకపోతే పాప అనుకున్న కలర్స్ కానీ అవి లేవు. ఇంకా వేసుకున్నా సరే అది ఎందుకో అంత లుక్ అయితే రావట్లేదు అనమాట. చాలా వరకు తీసి అయితే ట్రై చేసింది. ఇంకా వాళ్ళ డాడీతో వచ్చినప్పుడు అయితే టాప్స్ అయితే తీసుకుందండి, ప్యాంట్లే కావాలనేసి వచ్చామన్నమాట. అయితే ఇక్కడ ఉంటే కనుక తీసుకుంటాను మమ్మీ, లేకపోతే ఈ పక్కన ట్రెండ్స్ అయితే ఉంది కదా ఇంకా దానికి వెళ్దాము అన్నది. మేము ఇప్పుడు వచ్చిన లైఫ్ స్టైల్కి కొంచెం ముందుకు వెళ్తే ఇది సిరిపురం దగ్గర కదండి, కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడైతే ట్రెండ్స్ కూడా ఉందండి. ఇంకా దగ్గరలో ఒక 2-3 షాపులు ఉన్న దగ్గరికి వచ్చామనుకోండి వెంట వెంటనే వెళ్ళి చూడొచ్చు. ఇంకా అందుకని చూస్తున్నాం అనమాట. చూస్తుంది కానీ ఇంకా సైజులు ఎక్కడ సెట్ అవ్వలేదు. ఇంకెందుకు ఇక్కడ నుంచి అయితే ట్రెండ్స్కి వెళ్ళిపోదాం అనేసి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా ట్రెండ్స్లోనైతే ఈరోజు 70% ఆఫర్ అయితే ఉందండి. నార్మల్ కాటన్ చుడిదార్స్ మీద అయితే ఉందన్నమాట. అంటే 3 పీసు కుర్తా సెట్స్ ఉంటాయి కదండి, ఇంకా వాటి మీద అయితే ఉన్నాయి. ఇంకా నేను కూడా ఎప్పటి నుంచో తీసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి, బ్రాండెడ్ కంపెనీవే అనమాట. జస్ట్ 2 days 3 days offer అయితే రన్ అవుతుందని చెప్పారు. ఇంక ఇన్నర్స్ మొత్తం అన్నిటి మీద అయితే మంచి ఆఫర్ అయితే ఉందండి. ఒకవేళ కానీ విజిట్ చేస్తే ఎవరైనా ట్రెండ్స్కి కానీ వెళ్తే కనుక చూడండి, 70% ఆఫర్ ఉంది. క్లాత్లు కూడా చాలా మంచివి, ఇంకా బ్రాండెడ్వేనమాట. ఇంకా ట్రెండ్స్కి అయితే వచ్చామండి. వచ్చి మొత్తం అన్నీ చూస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలైతే ఇక్కడ సెట్ అయిపోయి ఇంకా పెద్ద పాప అయితే తీసుకుంది. ఇంకా చిన్న పాప అయితే ఇంక ఇప్పుడు డ్రెస్సులు అవి ఏమీ తీసుకోలేదండి, ఓన్లీ పట్టీలే కొనుక్కుంది అనమాట. నేను కూడా ఇక్కడ ఆఫర్ ఉందని చెప్పి నేను కూడా 3 పీస్ కుర్తా సెట్స్ ఉంటాయి కదండి, ఇంకా అవైతే నేను తీసుకున్నానండి. కాకపోతే నేను తీసుకునేటప్పుడు ట్రయల్ వేసేటప్పుడు ఇంకా అక్కడైతే ఏం షూట్ చేయలేదండి. ఎందుకంటే ఫోన్లు బయటకు పట్టుకెళ్ళిన తర్వాత ఇంక ఛార్జింగ్లు బేగా అయిపోతాయి కదండి, ఇంకా అందుకని ఎక్కువ వీడియోస్ అయితే నేను తీయలేదు.
అమ్మయ్య,
12:30కి వెళ్ళాము, ఇప్పుడు 5 అయ్యింది. 5కి వచ్చామన్నమాట. ఇగోటి మా చిన్న పాపకు పట్టీలు, ఇంకా నేను డ్రెస్సులు కూడా తీసుకున్నాను అని చూపించు. మా అమ్మాయి ప్యాంట్లు అండి, 2 ప్యాంట్లు కొనుక్కుంది. అమ్మ 12:30కి వెళ్తే 5కి వచ్చాము.
ఫోన్ చెయ్యి.
ఇప్పుడేమో వీళ్ళకేమో మాక్టైల్ కావాలంట, ఇంకేటి కావాలి, మోమోస్ కావాలంట.
మేము ఇంక ఫుల్గా అలసిపోయి వచ్చామండి. మా ఆయన గారు ఏమో పడుకొని ఉన్నారు, తలుపు కొడితే తీయట్లేదు. పాపం 4 ఫంక్షన్లకి అయితే ఈరోజు అటెండ్ అయ్యారండి. పాపం ఎండలోని తిరిగి తిరిగి వచ్చారో ఏటో కానీ పడుకొనే ఉన్నారు. ఇంకా ఫోన్ చేస్తుంది అనమాట పాప. ఇంకా తనైతే పడుకొని లెగిసి వచ్చి తలుపు అయితే తీసారండి. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము.
ఇంకా టీ అయితే పెట్టానండి. ఇంకా అటు నుండి వచ్చిన తర్వాత తనకైతే టీ పెడుతున్నాను. ఇంక ఈరోజు బంగారమ్మ అయితే రాదండి, ఎందుకంటే బంగారమ్మ ఈరోజు కొట్లయితే దులుపుకుంటుంది అనమాట. ఇంక రానండి అని చెప్పింది. గిన్నెలు అయితే ఒకసారి చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. తెల్లవారు షాపింగ్ కాదు కానీ ఇంక అలా వెళ్ళిపోయాను అనమాట. ఒకసారి చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూసారా. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోముకొని ఇల్లు తుడిచి తడిగుడ్లు అవి పెట్టుకోవాలి. బట్టలు కూడా మిషన్లో వేయలేదు. ఇంకా షాపింగ్ అంటే ఇంక ఇవన్నీ చేసుకొని వెళ్తే ఇంక రాత్రి అయిపోద్ది. అందులోకి ఆదివారం కాబట్టి తనైతే కొంచెం వెళ్తే బేగా వెళ్ళమనేసి అన్నారు. టీ పొంగిపోతుంది లోపు. ఇంకా అందుకని నేనైతే కొంచెం తెల్లవారి టిఫిన్లు ఇంకా మధ్యాహ్నం భోజనం అది బేగా ఒక 12 కల్లా భోజనాలు అవి తినేసి ఫాస్ట్గా అయితే వెళ్ళడం వల్ల ఇప్పుడు ఎంత బేగా వచ్చామండి. ఈ పనులన్నీ చూసుకున్నాను అనుకోండి, బంగారం రాదనుకొని పనులు చూసుకొని ఉండిపోయాను అనుకోండి, టీ పొంగిపోతుంది. ఇంకా నాకు ఫుల్గా తలనొప్పి అయితే వస్తుందనేసి టీ అయితే పెట్టుకున్నానండి. నార్మల్గా అయితే ఒక్కొక్కసారి ఈవినింగ్ కూడా తాగడం మానేస్తున్నాను, కానీ బయట షాపింగ్కి వెళ్తే ఎలాగుంటుందో తెలుసు కదా. షాపుల్లోనైతే ఇప్పుడు దగ్గర దగ్గర ఓ 4-5 షాపులైనా తిరిగామన్నమాట. ఫుల్గా తలనొప్పి అయితే వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పి నేను కొంచెం టీ అయితే తాగేసి, ఇంకా శుక్రవారం ముగ్గులేసాను కదా నీట్గా ఉన్నాయని నిన్న తొడలేదు, ఈరోజు తొడలేదండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఒకసారి చూడండి అలా వదిలేసాను అనమాట. ఇప్పుడు స్టవ్ కూడా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి గిన్నెలు తోమేసుకున్న తర్వాత ఇల్లు తుడిచి తడిగుడ్లు మొత్తం అన్నీ పెట్టేసుకొని అప్పుడు బట్టలు అయితే ఉన్నాయండి, ఇంక బట్టలు వేయాలి. చికెన్ అయితే వండానండి, కొంచెం చికెన్ అయితే ఉంది. ఇంకా నైట్కి ఇంకా రసం కూడా ఉంటుంది కొంచెం. నైట్కి అయితే మాత్రం సింపుల్గా కోడిగుడ్డు ఉక్కురు కానీ ఒకవేళ కోడిగుడ్డు అట్టయినా ఏదో ఒకటి వేసేస్తానండి. ఇంకా అదైతే సింపుల్ అనమాట. ఇంకా నేను టీ తాగేసిన తర్వాత అప్పుడైతే మళ్ళీ నేను గిన్నెలు అవి తోముకోవడం అవన్నీ అయితే మీకు జస్ట్ జస్ట్ చూపిస్తాను.
ఇంకా టీ అయితే తాగేసిన తర్వాత అండి ఎంత తలనొప్పి వచ్చిందంటే నాకు ఎందుకో ఇంకా ఆ తలనొప్పికి అయితే కడుపులో తిప్పినట్టు అయిపోయింది అనమాట. ఇంకా మా చిన్న పాప అయితే పాపం నాకు మొత్తం తలకాయ మొత్తం శక్తి ఆయిల్ అని ఒకటైతే నేను అప్లై చేస్తానండి తలనొప్పి తగ్గడానికి. ఇంకా అదైతే ఫుల్గా రాసి నాకు ఫుల్ మర్దన చేసింది అనమాట.
ఏటో ఇప్పుడు ఇంత పనుంది ఎలా చేస్తాను, ఏటో ఇప్పుడు షాపింగ్‌లు ఒకటి వెళ్ళొచ్చాను, చేయగలనా లేదా అనుకున్నాను. కాకపోతే పాప ఫుల్గా రాసిందనమాట. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి మోమోస్కి అయితే కొనుక్కోవడానికి అయితే వచ్చాము. ఒకసారి చూడండి నా ఫేస్ ఎలా ఉందో. ఫుల్గా ఆయిల్ అయితే అప్లై చేశాను అనమాట. మా చిన్న పాప అయితే నాకు వీడియో తీస్తుంది. ఇదిగోండి చిన్న పాప నేను వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే మాక్టైల్ ఏదో అడుగుతున్నారండి. ముందు వీళ్ళకి తినడానికి ఏదో ఒకటి ఇచ్చాను అనుకోండి, ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, నా పనిలో నేను ఉండొచ్చు. 12:30 కల్లా బయలుదేరిపోవాలని చెప్పి పెట్టాను. కానీ ఏటో పాపం అంత ప్రశాంతంగా మనస్ఫూర్తిగా భోజనం అయితే వీళ్ళు సరిగ్గా చేయలేనట్టున్నారండి. ఇంకా ఆకలేసేస్తుంది ఆకలేసేస్తుంది అంటున్నారు.
ఇంకా బయటికి వెళ్ళి పిల్లలకైతే మాత్రం తినడానికైతే మోమోస్ కావాలంటే మోమోస్ తెచ్చానండి. ఇంకా అదేంటి మాక్టైలు పాప కావాలని అన్నది, ఇంకిద్దరికి మాక్టైల్స్ కూడా తెచ్చి ఇచ్చేసాను అనమాట. వాళ్ళైతే ఇంకా తింటున్నారు. ఇంకా నేనైతే ఫుల్గా స్నానం అయితే చేసుకున్నానండి. ఎందుకంటే మేము వెళ్ళేటప్పుడు 12:30కి వెళ్ళాం కదా, ఇంకా రిటర్న్ 5కి వచ్చాము. రావంగానే తినకి టీ అయితే పెట్టేసి ఇచ్చాను. బంగారం ఒకటి రాలేదు, ఇంక ఫుల్ టెన్షన్లో ఉన్నాను. వీళ్ళేమో తినడానికి ఏమైనా కావాలంటే తినకి చెప్తేనేమో ఇంకా తిన అర్జెంట్ పని ఉందనుకొని బయటికి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలకి ముందు తినడానికి ఏమైనా ఇచ్చాను అనుకోండి, నేను ఈలో పని చేసి కొంచెం రైస్ అయితే స్టవ్ మీద పెట్టుకుంటే అయిపోద్ది. చికెన్ కర్రీ అయితే ఎక్కువే ఉందండి. ఇందాక ఆమ్లెట్ కానీ ఉక్కురు కానీ వేద్దాం అనుకున్నాను కదా, ఇంక ఈరోజు చికెన్ కర్రీతో పాటు నేనైతే ఇంక నాన్ వెజ్ అయితే ఈ 1 మంత్ అంతా తిన్నండి. ఇంక అందుకని చెప్పి నేను ములంకాడ బంగాళదుంప కూర కూడా చేశాను అనమాట. ఇంకా అది కూడా కొంచెం ఉంది. ఇంకా కూర అయితే ఇంకేమి వండనండి, వాళ్ళైతే ఇంక తినేస్తారు. మార్నింగ్ హెవీగా తింటే ఇంకా నైట్కి తినరు. అందులోకి తిని రోజు మధ్యాహ్నం అయితే భోజనాలు ఉన్నాయని బయటకైతే వెళ్ళారనమాట. ఇంకా తనైతే ఇప్పుడు నైట్కి కూడా లైట్గానే తింటారు. ఇంకా అందుకని రైస్ అయితే ఫస్ట్ స్టవ్ మీద పెట్టానండి. ఆల్రెడీ ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పటికైతే స్టవ్ మీద అయితే రైస్ అయితే ఉంది, ఇది కూడా చూడండి. స్టవ్ మీద అయితే రైస్ పెట్టుకున్నాను. స్టవ్ అయితే క్లీన్ చేసుకోవాలని చెప్పాను కదండి. ఇంకా అన్నం అయితే వార్చేసుకున్న తర్వాత అప్పుడైతే స్టవ్ అయితే క్లీన్ చేస్తానండి. ఈ లోపు నేను గిన్నెలు తోముకోవడం కూడా స్టార్ట్ చేసాను. ఇంకా ఇల్లులు తుడుచుకోవడాలు అన్నీ చేస్తానండి. ఇంకా అదంతా వీడియో తీసాను అనుకోండి, మీకు కూడా ఇంక బోర్ కొట్టినట్టు ఉంటుందని ఇంకా అదంతా వీడియో అంతా నేనైతే తీయలేదు. అన్నం ఉడికిపోయిన తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేసుకుని మొత్తం ఈ గ్యాస్ది ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేస్తానండి. ఇంకా ఇల్లు అయితే తుడిచి తడిగుడ్డు పెట్టుకుని ఓపిక అయితే లేదండి. అందుకని చెప్పి స్నానం చేయడమే దేవుడి గది అయితే ముందు తడిగుడ్డు పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి సామాన్లు కూడా తోమేసి అయితే రెడీగా ఇంకా అక్కడ పెట్టేసుకున్నానండి తెల్లవారు పూజకి. ఇంకా ఫుల్గా ఎక్కువ పని అయినప్పుడు ఇంకా ఎక్కువ పని పెట్టుకున్నాను అనుకోండి, ఇంక పని ఎక్కువ అయిపోద్ది. గిన్నెలు తోమి మొత్తం గ్యాస్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా అవి కూడా నేను మిషన్లో వేసేసిన తర్వాత అప్పుడు ఎంత రాత్రి అయినా వీడియో అయితే ఎడిట్ చేస్తానండి కంపల్సరీగా. ఎందుకంటే నా వీడియో కోసం మీరు అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి వీడియో అయితే నేను కంపల్సరీగా పెట్టాలండి. ఇదేంటి లలిత జ్యువెలరీ ఓనర్ చెప్తాడు కదండి, డబ్బులు ఊరికే రావు అనేసి. మనకి ఇంకా అన్నీ స్టార్ట్ అయ్యింది అని అంటే మనం కష్టపడాలండి కంపల్సరీగా. కష్టపడితేనే మనకి మనీ అనేది వస్తుంది.
ఇంకా మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని మీకు డౌట్స్ ఉంటే నన్నైతే అడగండి. నాకు తెలిసిన వరకు అయితే నేనైతే చెప్తాను. నేను అంతేమి ఫుల్గా నాకు కూడా మొత్తం అంతా నాలెడ్జ్ ఉండి అయితే ఇందులోకి రాలేదండి. ఇందులోకి వచ్చిన తర్వాత ఇంక మనకే ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. ఎందుకంటే ఎప్పటికప్పుడు యూట్యూబ్ మనకు సజెస్ట్ చేస్తుంది మన వీడియోస్ బట్టి మనం ఎలా వెళ్ళాలి. అసలు నాకు తమ్నైల్ ఎలా చేయాలో కూడా నాకు తమ్నైల్స్ కూడా 4-5 తమ్నైల్స్ చూపిస్తుందండి. అంటే సపోజు నేను గోల్డ్ వీడియో పెట్టాను అనుకోండి, ఇప్పుడు ఉండండి అన్నం అయితే ఉడికిపోయింది, అన్నం మార్చేసి మీకైతే చెప్తాను.
అంటే గోల్డ్ వీడియో అంటే గోల్డ్ వీడియో ఒక్కటే కాదండి, ఏ వీడియో అయినా సరే అనమాట. ఇప్పుడు వీడియో ఎడిట్ చేసి మొత్తం థంబ్నైల్స్ అన్నీ పెట్టిన తర్వాత డిస్క్రిప్షను మొత్తం అన్నీ ఇచ్చిన తర్వాత మనమైతే వీడియో ఎడిట్ చేసి పెట్టేస్తాం కదండి. ఒక 1 అవర్ 2 అవర్స్ అయిపోయిన తర్వాత అయితే అది ఎలా వెళ్తుంది ఏంటి అంటే వ్యూస్ ఎంతమంది వచ్చారు, ఎన్ని అవర్స్ వచ్చాయి చెక్ చేసుకోవడానికి వైటీ స్టూడియోలోకి అయితే వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత వైటీ స్టూడియోలో చెక్ చేసుకోవాలన్నమాట. అది ఏమైనా వ్యూస్ తక్కువ వస్తున్నాయి అనుకోండి, ఇంప్రెషన్ క్లిక్ రేట్ అనేసి ఒకటైతే ఉంటుంది అనమాట. దాని మీద క్లిక్ చేస్తే ఇంకా మనకి దేనికి ఇంప్రెషన్ తగ్గిపోయింది, మన థంబ్నైల్ బాగాలేదా, మన టైటిల్ బాగాలేదా, లాస్ట్ వీడియోస్ కన్నా ఇవి ఎందుకో బాగాలేవు, అప్పుడు మీరు పెట్టినంత ఇంప్రెషన్ అయితే దీని మీద రాలేదు, మీ వీడియోని చూడడానికి వ్యూస్ అయితే అంత ఇష్టపడట్లేదు అలా అని యూట్యూబ్ అయితే మనకు సజెస్ట్ చేస్తుందండి. ఇంకా నాకు తెలిసిందైతే మీకు చెప్తున్నాను. ఇది ఇంకా ఈ లోపు అయితే మా ఆయన గారికి అయితే వేడి నీళ్ళు అయితే మరగపెట్టానండి. ఇంకా అవైతే ఫ్లాస్కులో వేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఎంత ఎండాకాలమైనా ఈ శీతాకాలమైనా ఇంకా 365 రోజులు వేడి నీళ్ళు తాగుతారండి. ఇంకా అందుకని కొంచెం వేడిగా మరగబెట్టి అయితే పక్కన పెట్టేస్తే బెస్ట్ అనేసి ఇంక పెట్టాను. ఇంకా మధ్యాహ్నం కూరలు ఉన్నాయి అన్నాను కదండి, ఇదిగోండి చూడండి చికెన్ కర్రీ అయితే ఇంకా అన్నీ ఖాళీ చేశానండి, తోముకోవడానికి అవుతాయని. చికెన్ కర్రీ ఒక దానిలోకి, ఇంకా రసం అయితే అందులోనే ఉంచానండి. ఇంకా ములంకాడ బంగాళదుంప కూర వండానని చెప్పాను కదండి, టమాటా వేసి ఇంకా ఆ కూర కూడా ఎక్కువే ఉందండి. మా చిన్న పాప కూడా ఇది ఇష్టంగానే తింటుంది అనమాట. ఇంక ఇన్ని ఉన్నాయి కదండి, ఇంక అందుకనేసి ఇంక వంట పని అయితే పెట్టుకోలేదండి. రైస్ ఒక్కటి వండితే అయిపోద్దని ఇంకా రైస్ వండుకోవడం అయిపోయిందండి. ఇగోండి ఈ గిన్నెలు అయితే తోమాను, ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి పక్కనైతే ఒకసారి చూడండి. తెల్లవారి నుంచి బద్దకించి మార్నింగ్ టిఫిన్ నుంచి ఇప్పుడు నైట్ వరకు ఉంచుకుంటే ఇన్ని అవుతాయి అన్నమాట. ఇంకా ఏ టైం అయినా సరే రాత్రి ఇప్పుడు ఎందుకో ఇంకా గిన్నెలు తోమేసుకుంటేనే మంచిదండి, అందుకని తోమేస్తున్నాను నేను. ఇంకా వంట చేసే పని కూడా లేదు కాబట్టి ఇంకా ఫ్లాస్కోలో అయితే వాటర్ వేసి ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెట్టానండి. ఇంకా మీకైతే ఎప్పటి నుంచి చూపిద్దాం అనుకుంటున్నాను, మా ఆయన గారు రీసెంట్గా తీసుకున్నారండి ఫోన్ పెట్టుకునే స్టాండ్ అండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి నేనైతే చూపిస్తున్నానండి మీకు. ఇంకా గిన్నెలు తోముకోవడము, నెక్స్ట్ స్టవ్ అది క్లీన్ చేసుకోవడం, ఇదంతా నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తానండి.
ఎందుకంటే ఇంకా మీకు కూడా టైం ఏదో ఇది గిన్నెలు తోముకోవడం, స్టవ్ క్లీన్ చేసుకోవడం కూడా అందరికీ తెలిసిందే కదండి. కాకపోతే నేను చేసుకున్న పని మీకు చూపిస్తూ నేనైతే పక్కనుండి నేనేమనుకుంటున్నానో అవన్నీ మీకు చెప్పడానికైతే ఇవన్నీ నేను పెడతానండి. అంతేగాని ఓ మేము గిన్నెలు తోముకోమా, మేము స్టవ్ క్లీన్ చేసుకోమా అని మాత్రం మీరు ఎవ్వరు అసలు అలాగైతే అనుకోకండి. కొంచెం ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తాను. నేను తీసుకున్న డ్రెస్సులు అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే షేర్ చేస్తానండి. డ్రెస్సులు మాత్రం చాలా బాగున్నాయి, ఇంకా అవి చూపిస్తాను. నెక్స్ట్ నేను ఇల్లు తుడుచుకున్నవి, ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునేది అయితే తీయడానికి అవ్వదండి. ఎందుకంటే ఇంకా పిల్లలు అయితే హాల్లోని లేకపోతే బెడ్రూముల్లోని ఉంటారనమాట. నేను ఇంకా ఈ లిక్విడ్ అయితే నేనే రెడీ చేసుకున్నానండి. ఎందుకంటే ఇందులోని నేను విమ్ లిక్విడ్ వేసాను, అలాగే బేకింగ్ సోడా వేసి ఇందులో వాటర్ అయితే వేసానండి. వేసి మిక్స్ చేశాను అనమాట. అంటే ఇదే ఫస్ట్ టైం చేస్తున్నానండి, మళ్ళీ చేయగలనా లేదా అని ట్రైల్ అయితే వేసానండి. ఇదైతే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట, చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఇంకా ముందు స్టవ్ అయితే ఇవన్నీ తీసి ఇదిగోండి ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇంకా గిన్నెలు అయితే ఒకసారి చూడండి ఎన్ని గిన్నెలు అయ్యాయో. బద్దకించి వదిలేస్తే ఇలా ఉంటుంది అనమాట. తెల్లవారి టిఫిన్ దగ్గర నుంచి ఇప్పుడు రాత్రి టీ పెట్టుకునే వరకు ఉన్నాయి, సాయంత్రం టీ పెట్టుకునే వరకు ఇన్ని గిన్నెలు అయితే అయ్యాయండి. ఇంకా సింకు మొత్తం అంతా క్లీన్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఈలోపు తనకైతే ఫోన్ చేశాను అనమాట అండి. పాపకి ఎగ్స్ అయితే అయిపోయాయండి. ఇంకా ఎగ్స్ తెమ్మని ఇంకా గిన్నెలు తోముతున్నానని మొత్తం గాజులన్నీ అయితే తీసి ఇక్కడైతే పెట్టేసుకున్నానండి. ఎందుకో మళ్ళీ ఇంకా సబ్బది పట్టినట్టు అయిపోతాయి అనేసి అనమాట తీసేస్తాను. పప్పు అది రుబ్బి గ్రైండర్లోని పప్పు తీయాలన్నా అలాగే తీసేస్తానండి. ఇంకా ఇలా ఎప్పుడైనా గిన్నెలు ఎక్కువ గిన్నెలు ఉన్నాయి తోమాలి అని అంటే మాత్రం కొన్ని గాజులు చేతికుంచుకొని మిగతా గాజులు అయితే ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఎగ్స్ తెమ్మని అయితే ఫోన్ చేశానండి. పాపకి ఇంకా రోజుకి ఒక 2 ఎగ్స్ అయితే ఇవ్వాలి కదండి కంపల్సరీగాని. ఇంకా తిన కూడా వచ్చారండి, తను కూడా ఫ్రెష్ అప్ అయిపోతున్నారు.
ఇంక ఈ వీడియో ఎక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే నైట్ 9 అయిపోయింది అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీరు క్లిక్ చేసేటప్పుడు హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి. అదైతే మీరు క్లిక్ చేశారనుకోండి, నా వీడియో ఇంకా చాలా మందికి సజెస్ట్ అవుతుంది. ఓకేనా? బాయ్.